Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి T S TET two thousand twenty four or Telangana State Teachers Eligibility Test two thousand twenty ఫోర్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఎస్పెషల్లీ వచ్చేసి సో దీనికి సంబంధించిన అఫీషియల్ ప్రెస్ నోట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అండ్ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అండ్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అండ్ అప్లికేషన్ ఫీ అనేది ఎంత ఉంటుంది, సో ఎగ్జామ్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తారు, సో ఏ మోడ్లో కండక్ట్ చేస్తారు, ఏ డేట్లో కండక్ట్ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అండ్ అదేవిధంగా ఇప్పుడు present T S TET two thousand twenty four కనుక అప్లై చేస్తే మనం తెలంగాణ డిఎస్సికి ఎలిజిబుల్ అవుతామా కామా అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే తెలంగాణ స్టేట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి సో రీసెంట్గా రిలీజ్ చేసిన ఒక అఫీషియల్ ప్రెస్ నోట్ అయితే మనం చూస్తున్నాం. ఈ యొక్క ప్రెస్ నోట్ వచ్చేసి మనకు March fourteen two thousand twenty ఫోర్న అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ గురించి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ థింగ్ దీనికి సంబంధించి సో మనకు March fourteen two thousand twenty ఫోర్న ఈ యొక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అఫీషియల్ నోటిఫికేషన్ అనేది, డీటెయిల్ నోటిఫికేషన్ అనేది మనకు twenty March two thousand twenty ఫోర్న అయితే రిలీజ్ చేశారు. దాంట్లో మనకు ఈ యొక్క టీఎస్ టెట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఎవరు అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటి, అప్లికేషన్ ఫీ ఎంత ఉంటుంది, కేటగిరీ వైజ్గా ఇన్ఫర్మేషన్ ఏంటి, paper one paper two syllabus ఏంటి, ఇలాంటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏంటి అనేది డీటెయిల్ నోటిఫికేషన్ అయితే మనకు twenty March two thousand twenty ఫోర్న release చేస్తారు. వన్స్ అది రిలీజ్ అయినాక ఆ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో మీరు paper one paper two apply చేసుకోవాలనుకుంటే టీఎస్ టెట్ వచ్చేసి సో మనకు twenty seven March two thousand twenty four నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు tenth April two thousand twenty four అయితే ఈ యొక్క టీఎస్ టెట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. సో ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవచ్చు, మనకు అఫీషియల్ ప్రెస్ నోట్ అనేది ట్వంటీ డేట్లో వస్తుంది అండ్ ట్వంటీ సెవెన్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, tenth April last date apply చేసుకోవడానికి. అండ్ ఎవరైతే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఉంటారో మనకు ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు టీఎస్ టెట్ అనేది. సో ఇక్కడ ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, దానికి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు twenty May two thousand twenty four నుంచి so third June two thousand twenty four వరకు, that is twenty May two thousand twenty four నుంచి so third May two and ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు వచ్చేసి ఎగ్జామ్ అనేది ఆన్లైన్ మోడ్లో అయితే కండక్ట్ చేస్తారు. That is మీరు టీఎస్ టెట్ అప్లై చేసుకున్నట్టయితే పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ మనకు ఆన్లైన్ ద్వారా కండక్ట్ చేస్తారు. దీంట్లో మనకు కంప్లీట్ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. Twenty May two thousand twenty four నుంచి so third June two thousand twenty four వరకు అయితే మనకు ఎగ్జామ్ అనేది త్రూ the online ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్లో మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, అఫీషియల్ నోటిఫికేషన్ అనేది ట్వంటీ మే ట్వంటీ మార్చ్లో వస్తుంది అండ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ మార్చ్ నుంచి టెన్త్ ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామ్ అనేది మనకు ట్వంటీ మే నుంచి సో ఇక్కడ థర్డ్ జూన్ వరకు అయితే రాయాల్సి ఉంటుంది. సో త్రూ the online ద్వారా ఇది ఇన్ఫర్మేషన్. అండ్ దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకి ఇక్కడ paper one paper two and two aspects అయితే ఉంటాయి దీంట్లో మనకు. సో పేపర్ వన్కి వచ్చేసి సో డిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు కానీ లేదా డిఎడ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ, that is diploma in elementary education లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసినా కానీ మీరు ఫైనల్ ఇయర్ చేస్తున్నా కూడా మీరు పేపర్ వన్కి అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు బీఎడ్ చేసినట్లయితే that is BEd కావచ్చు, బీఎడ్ ఇన్ ఇంటిగ్రేటెడ్ బీఎడ్ కావచ్చు, బీఎస్సీ బీఎడ్ కావచ్చు, ఇలా చేసినట్లయితే మీరు పేపర్ టూకి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఫైనల్ ఇయర్ ఉన్న అప్లై చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ కంప్లీట్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. గతంలో మేము ఆల్రెడీ రాసాం సార్, సో ఇప్పుడు మేము రాయాలి అంటే మార్క్స్ పెంచుకోవడం కోసం కూడా మీరు రాసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది మనకు సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే.
అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే, సో ఇక్కడ ఎవరైతే present T S D S C apply apply చేసుకోవాలనుకుంటున్న aspirants ఉంటారో, గతంలో మాకు టెట్ లేదు సార్, ఇప్పుడు ఒకవేళ మేము టీఎస్ డిఎస్సి అప్లై చేసుకుంటే ఈ టెట్ క్వాలిఫైడ్ అయితే మాకు యాక్సెస్ ఉంటుందా, యూజ్ ఉంటుందా అని కూడా క్వైరీ చేస్తారు. ఎస్, మీరు ఇప్పుడు ఏదైతే T S TET two thousand twenty four ఉందో దీన్ని కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే, సో ఫర్దర్గా మనం ఇప్పుడు ప్రజెంట్ త్వరలో రాయబోయే T S D S C two thousand twenty four ఏదైతే ఉంటుందో దానికి మనం ఎలిజిబుల్ అవుతాం. ఈ టెట్ అనేది మీరు రాసి క్వాలిఫైడ్ అయినట్లయితే, గతంలో మీకు క్వాలిఫైడ్ కాలేదు, ఇప్పుడు మీరు క్వాలిఫై అయితే ఈ యొక్క T S D S two thousand twenty four కూడా ఎలిజిబుల్ అవుతారు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మీకు ఇన్ కేస్ ఎనీ డౌట్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్కి డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని డీటెయిల్ వీడియో కానీ చేయడం అయితే చేస్తాము. సో ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే. All the best.